నమస్తే, welcome to T V four Telugu news. నవ తెలంగాణ రాయల్ పోల్ గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షురాలు, సామాజిక ప్రజా సేవకురాలు మహమ్మద్ సుల్తాన్ ఉమర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చెరువులు, చెక్ డ్యాంలు మత్తళ్లు దుంకుతున్నాయి. ప్రజలకు ఈ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, రోడ్లపై నీళ్లు నిలవకుండా చర్యలు తీసుకోవాలన్నారు. వర్షాలకు పాత గోడలు, ఇండ్లు కూలితే ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, రోడ్లపై చెట్లు, రోడ్లు తెగిపోతే అధికారులు దృష్టికి తీసుకువెళ్లాలి. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలు సాధ్యమైనంత వరకు బయటకు వెళ్లకుండా ఉండటమే శ్రేయస్కరమన్నారు. చెరువులు, వాగులు ఉప్పొంగుతున్నాయని వరద ప్రవాహాన్ని చూసేందుకు ప్రయత్నించరాదు. వర్షం పడుతున్నప్పుడు చెట్ల కింద ఉండరాదు. వర్షం వర్షంలో తడవడం, చిన్నపిల్లలు వర్షంలో ఆడకుండా చూసుకోవాలన్నారు. విద్యుత్ స్తంభాలు, నియంత్రికలు, వైర్లు, మోటార్ల వద్ద జాగ్రత్తగా ఉండాలన్నారు. తడిసిన విద్యుత్ స్తంభాల సపోర్ట్ వైర్, విద్యుత్ ఉపకరణాలను తాకరాదు. బట్టలు ఆరవేసుకునే తీగకు విద్యుత్ తీగకు వైర్లు కలపరాదు. తెగబడిన వేలాడుతున్న విద్యుత్ తీగలను తాకరాదన్నారు. ట్రాన్స్ఫార్మర్ల వద్ద శబ్దం వచ్చిన విద్యుత్ మరమ్మతులు ఉన్న సంబంధిత శాఖ సిబ్బందికి సమాచారం అందించాలన్నారు. చెరువులు, కుంటలు, వాగుల వద్దకు వెళ్లి సెల్ఫీలు దిగడానికి అత్యుత్సాహం చూపి ప్రమాదాల బారిన పడవద్దన్నారు. ప్రమాదాలు జరిగిన తర్వాత బాధపడే కంటే అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సూచించారు.
ఎప్పుడైనా ఉచితంగా.